రాజధాని అమరావతిపై కొంతమంది లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని, భూములిచ్చిన రైతులు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని పురపాలక మంత్రి నారాయణ కోరారు. విదేశాల నుంచి స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం ఉండాలన్నారు. అయితే అమరావతి ఎయిర్పోర్టు కోసం భూములు సేకరించాలా, సమీకరించాలా అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదని నారాయణ పునరుద్ఘాటించారు.
ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీలు ఏదైతే ఇప్పుడు టెండర్లు పిలిచేసామో అవన్నీ జరుగుతున్నాయండి. ఐకానిక్ టవర్స్ ఏదైతే 5 అసెంబ్లీ హైకోర్టు ఉన్నాయో 3 సంవత్సరాల్లో ఆ విధంగా ఒక పక్కా ప్రణాళికలో పోతున్నాం. ఇవన్నీ రెడీ అయ్యే లోపల ప్యారలల్గా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి, ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి. నీకు ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ ఉండాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకుంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు రారు. పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు రాకుంటే మళ్ళీ ఈ భూములు విలువ తగ్గిపోతుంది. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే అంటే రోడ్లు, డ్రైన్స్, పార్కులు ఇవన్నీ చేసినంత మాత్రాన ఈ యొక్క భూమి విలువ నిలవాలంటే హైదరాబాద్ ఈరోజు ఏ విధంగా తక్కువ రేటు ఉన్నది రేటు ఎక్కువ వచ్చి నిలిచింది, ఆ విధంగా నిలవాలంటే ఇక్కడికి జనాభా రావాలి. జనాభా రావాలంటే అనేక స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రాకుండా రాదు. వీటిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ఎవ్వరు కూడా, మీరెవ్వరు కూడా ఎటువంటి అపోహలు వద్దు. మీకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఈ ప్రభుత్వం నిలబడుతుందని ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం చేస్తామని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాం. అంటే యాక్చువల్గా ఏదైతే ఇప్పుడు క్యాపిటల్ సిటీ తీసుకున్నామో దానికి ఆనుకొని ఉండే విలేజెస్ యాక్చువల్గా కొంతమంది వచ్చారు. కొంతమంది వచ్చి మేము ల్యాండ్ పూలింగ్ ఇస్తామని చెప్పారు. అది వాళ్ళతో యాక్చువల్గా ప్రజాప్రతినిధులు చెప్పాము. వాళ్ళు యాక్చువల్గా డిస్కస్ చేసిన తర్వాత డెసిషన్ తీసుకుంటారు.